హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
మన ఛానల్ నుంచి ప్రతిరోజు ఒక గొప్ప వ్యక్తుల గురించి, వాళ్ళ జయంతుల గురించి, పుట్టినరోజుల సందర్భంగా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుంటున్నాము. ఇవాళ హెగ్గనహళ్ళి నారాయణ శాస్త్రి అనంతకుమారు 1959 జులై 22న బెంగళూరులో జన్మించారు. bjp లో సీనియర్ నేత. 2 దశాబ్దాల పాటు బెంగళూరు దక్షిణ నుంచి ఎంపీగా కొనసాగారు. కేంద్ర పార్లమెంటరీ వ్యవహారాలు, ఎరువులు, రసాయన శాఖ మంత్రిగా వ్యవహరించారు. ప్రజలకు తక్కువ ధరలో మందులు అందించే జన ఔషధి కేంద్రాల ఏర్పాటులో ఎంతో కృషి చేశారు. సువిధ పథకం ద్వారా బయోడిగ్రేడబుల్, పర్యావరణహిత శానిటరీ pads అందుబాటులోకి తేవడంలో, ఎరువుల పంపిణీలో విప్లవాత్మక చర్యలు చేపట్టారు. ఆయన చేపట్టిన అదమ్య చేతన సంస్థ ద్వారా నేటికి సమాజ సేవలు కొనసాగుతున్నాయి. పదవిలో ఉండగా అకస్మాత్తుగా 2018 నవంబర్ 12న కన్నుమూశారు. అలాంటి గొప్ప వ్యక్తి అయిన హెగ్గనహళ్ళి నారాయణ శాస్త్రి అనంతకుమార్ పుట్టినరోజు సందర్భంగా వాళ్ళందరికీ మన తరపున, అలానే మన ఛానల్ తరపున, మీ తరపున పుట్టినరోజులు తెలుపుకుందాం friends. Thank you friends, thank you for watching my channel. Please subscribe my channel.